ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ లాంగ్ ఫ్రాక్. దీని పొడవు వచ్చేసి 10 ఇంచెస్. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఖర్చులకు ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకున్నాను కదా. నడుము వచ్చేసి 20 ఇంచెస్. 20 ఇంచెస్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచ్కి ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. 1.5 ఇంచ్కి ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 23 ఇంచెస్. ఇలా టేప్ని 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చి 9.5 ఇంచెస్. 9.5 ఇంచెస్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కూడా సేమ్ ఇలాగనే డౌన్ చేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. నడుము వచ్చేసి ఇలా ఆఫ్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ ఇటు ఒక మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకోవాలి నెక్ వరకు. నెక్ వచ్చేసి 1.5 ఇంచ్ పెట్టుకుంటున్నాను. 1.5 ఇంచ్కి ఇలా ఒక టక్స్ పెట్టేసుకుని ఇక్కడికి ఇంకో టక్స్ పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ని ఇలా కట్ చేసేసుకున్నాను. ఫ్రంట్ నెక్ని ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకున్నాను. ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఈ క్లాత్ 2 మీటర్స్ ఇలా ఓపెన్ చేసేసుకొని దీని లెంత్ వచ్చేసి 29 ఇంచెస్. ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని బ్యాక్ సైడ్కి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇది ఓన్లీ బ్యాక్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీని పొడవు ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా ఓపెన్ చేసుకున్నాం కదా. ఎక్కడ దాకా అయితే డౌన్ చేసుకుంటామో అక్కడ వరకు ఇలా ఒక గీత గీసేసుకొని ఇలా డాట్స్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకొని ఇలా డౌన్ చేసుకుంటూ కట్ చేసేసుకోవాలి.
ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకుని కుట్టుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా నెక్ అంతా కుట్టేసుకొని ఇలా కట్ చేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ డాట్స్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసుకొని పై కుట్టేసుకోవాలి. ఇలా లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసేసుకోవాలి టూ సైడ్స్. ఈ బ్యాక్ పార్ట్కి ఇలా జిప్ అటాచ్ చేసుకోవాలి. ఎలా యాడ్ చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇదంతా కుట్టేసుకున్న తర్వాత చెప్తాను. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ పై వైపుకు ఉండాలి. ఇది వచ్చేసి లైనింగ్ పార్ట్, లైనింగ్ క్లాత్ పై వైపుకు ఉండాలి. ఇలా రివర్స్ వేసేసుకొని ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్ చేసేసుకొని హెమ్మింగ్ పట్టి వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్కి హెమ్మింగ్ పట్టి యాడ్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా కుట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్లో కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ని ఇలా ఎడ్జ్లో పెట్టేసుకొని దీన్ని ఇలా ఆఫ్ చేసేసుకొని ఇక్కడ టక్స్ పెట్టుకొని ఇది వచ్చేసి సెంటర్కి ఇలా ఈ సెంటర్ కూడా ఇలా కట్ పెట్టుకొని ఇక్కడికి వచ్చేలాగా చూసుకోవాలి. ఈ సెంటర్ కలిసిపోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ టూ సైడ్స్ సమానంగా పెట్టేసుకొని ఈ సెంటర్లో ఒక కట్టు పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచేసుకొని ఇటు నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇటు సైడ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ సైడ్కి పెట్టాలి ఫ్రిల్స్. ఇటు వచ్చేసి ఇలా ఆపోజిట్లో పెట్టాలి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్కి అటాచ్ చేసుకోవాలి. దీన్ని సెంటర్ చేసుకొని ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఒక టక్స్ పెట్టేసుకుని యాజ్ టీజ్గా ఇక్కడ టక్స్ ఒకటి పెట్టుకున్నాం కదా, అది ఇలా సెంటర్కి పెట్టేసుకుని కుట్టుకోవాలి. ఇది ఎక్కువ పన్నా లేదు కాబట్టి ఈ స్టిచ్చెస్ ఇప్పు తీసుకొని మళ్ళీ పెట్టుకుంటున్నాను.
ఇలా ఫ్రిల్స్ పెట్టుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇది చూసారా, ఇటు సైడ్ కొన్ని ఇటు సైడ్ కొన్ని. ఇలా షోల్డర్ జాయింట్ని ఇలా మర్చేసుకొని హెమ్మింగ్ పట్టీని టూ సైడ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా రఫ్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా రఫ్ చేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో నుంచి ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాను. సైడ్స్ని, సైడ్ జాయింట్స్ని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఫ్రాక్ అయితే ఇలా టర్న్ అవుట్ అయింది. ఇలా ఇక్కడ ఒక బావు ఇద్దాం. ఇలా ఇటు సైడు ఇటు సైడు కుట్టేసుకొని రివర్స్ చేసుకోవాలి. ఇలా నాట్ని కత్తిరితో ఇలా ఇలా చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా క్లోజ్ చేసేసుకుంటున్నాను ఎడ్జ్లో. దీన్ని ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూసారా, ఇలా ఇలా ఫ్లవర్ వస్తుంది. ఇలా ఈ షేప్లో కట్ చేసేసుకొని ఇటు సైడ్ స్టిచ్ చేసుకోవాలి, ఇటు సైడ్ కూడా కుట్టేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఈ ఓపెన్స్ని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. క్లాత్ లోపల పెట్టేసుకుని నీడిల్తో స్టిచ్ చేయాలి. ఇది ఇలా ఫ్లవర్ డిజైన్ చేసేసుకుని ఇలా అటాచ్ చేస్తున్నాను.